అందరికీ నమస్కారం అండి. R K films and Arka media వారు సంయుక్తంగా సమర్పిస్తున్నటువంటి pelli sandadi అనే సినిమా గౌరీ రోణంకి దర్శకత్వంలో, raghavendra rao గారి దర్శకత్వ పర్యవేక్షణలో వస్తున్న ఈ సినిమాలో మేము అంత పీకాం, ఇంత పీకాం, అలా చేసాం, ఇలా చేసాం అని చెప్పి గొప్పలు చెప్పుకోవడం బదులు సరదాగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి చిన్న వినోద కార్యక్రమం పెట్టుకుంటే బాగుంటుంది అనిపించి raghavendra గారితో చెప్తే ఆయన సరే అన్నారు. అంచేత మా సొంత డబ్బాలు మేము వాయించుకోకుండా మీకోసం చిన్న వినోద కార్యక్రమం. ఈ కార్యక్రమం పేరు pelli sandadi Punya Purushulu వర్సెస్ మహిళామణులు. మహిళామణుల చింత పిక్కలు, పుణ్యపురుషుల పేక ముక్కలు అనే పాట చెప్పినట్టుగా ఇక్కడ పుణ్యపురుషులు మ మహిళామణులే కాదు, మూడో పార్టీ కూడా ఉందండి. మూడో పార్టీ ఏంటంటే మేము, అంటే నా పేరు తానా,
నా పేరు తందానా.
తందానా. మా తానా తందానాకి ఎక్స్ట్రాగా వాద్య సహకారం అందిస్తున్నటువంటి మూర్తి గారు, జమని గారు, గానా బజానా. సో మేమందరం కలిపి ఒక పార్టీ అండి. raghavendra rao గారు లాంటి సీనియర్ని, నా మా గాడ్ ఫాదర్ లాంటి ఒక మహానుభావుణ్ణి ఈ ప్లేస్లో ఉండాల్సిన అక్కడ తోసేసి మేము అందులో కలిపినందుకు పరిహారంగా నేనేంటంటే ఆయనకి ఇచ్చే గౌరవం, ఏ ప్రశ్న ఎవరిని అడగాలి అనేది ఆయన డిసైడ్ చేస్తుంటారు మహిళా మండలిలోంచి, పుణ్యపురుషుల్లోంచి. అవి దాన్ని బట్టి నేను అడుగుతూ ఉంటాను. ఆ గౌరవం మీకు ఇచ్చానండి నేను.
Thank you. ఒక చిన్న అబ్జెక్షన్.
చెప్పండి సార్.
మహిళా మనుల సైడు గళ్ళ చొక్కాతో ఒక అబ్బాయి కూర్చున్నాడు.
ఏం గౌరీ రెడీయా?
నువ్వు మహిళామణి ఒప్పుకో నువ్వు.
నాకు చూస్తుంటే మన పాతలాగే తీశారు కదండి, ఆ సీన్లన్నీ గుర్తొస్తాయి
keeravani గారు శాస్త్రం ప్రకారం సైంటిఫిక్గా కూడా ప్రతి స్త్రీలోనూ ఒక పురుషుడు ఉంటాడు.
సార్.
రోణంకి ప్రతి పురుషుల్లోనూ ఒక స్త్రీ ఉంటాడు, చెక్ చేసుకోవాలి.
చక్కగా సెలవిచ్చారు.
భరణి గారు, చంద్రబోస్ గారు, బాబుమోహన్ గారు, ఈ గేమ్లో ఏంటంటే కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటానండి నేను. ఒక్కొక్కసారి ఏంటంటే ఒక్కొక్క ప్రశ్నకి నాలుగు ఆప్షన్లు ఇస్తూ ఉంటాను. అందులో మీరు ఒకటి చెప్పాలి. ఒక్కొక్కసారి అసలు ఆప్షన్లు ఉండవు, మీరే ఊహించి మీ తెలివితేటలతో మీరు సమాధానాలు చెప్పాలి. ఒక్కోసారి సుమా గారు అడుగుతారు, ఒక్కోసారి నేను అడుగు, మేము ఇద్దరం ఒకే పార్టీ కాబట్టి. raghavendra rao గారికి మాత్రం రెండు ప్రశ్నలు అడుగుతాను. ఎందుకంటే ఈ సినిమాకి ఆయన దర్శకత్వ పర్యవేక్షణ, నిర్మాత రెండు బాధ్యతలు ఉన్నాయి కాబట్టి రెండు ప్రశ్నలు అడుగుతాను. ఇక్కడ మనకి వాద్య సహకారం ఇచ్చే రామచంద్రమూర్తి గారు, జమినీరావు గారు ఉన్నారు. కాకుండా కొత్త క్యారెక్టర్ ఉంది, నీ గురించి చెప్పమ్మా ఒకసారి.
నా పేరు స్నిగ్ధ శర్మ. రాంగ్ ఆన్సర్స్ మేము ఒప్పుకోమండి, పిచ్చి పిచ్చిగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తామండి.
ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు మీరు బాగా ఆలస్యం చేస్తూ ఉంటుంటే అప్పుడు కౌంట్ డౌన్ స్టార్ట్ అవుద్దండి.
అలాగే మరొక ముఖ్యమైన రూల్ మా తానా తందానా టీం నుంచి, ప్రతి ఒక్క సరైన సమాధానానికి వంద పాయింట్లు ఇవ్వబడతాయి మీకు.
ఊరికే వచ్చి పాయింట్లే ఉంది, పాయింట్ పాయింట్కి ఏదో పండిస్తాం, ఫలం ఇస్తాం, పువ్వు ఇస్తాం.
సార్ విత్ your permission, ప్రతిసారి వాళ్ళు సరైన సమాధానం చెప్పినప్పుడు వంద పాయింట్లతో పాటు ఇక్కడ ఉండేటువంటి పళ్ళల్లో నుంచి మీరు ఒకటి స్వీకరించవచ్చు.
వంద పాయింట్లు,
తీసుకోండి, మీకు ఏది కావాలో అది బోనస్.
అది బోనస్ అనమాట.
మొదలు పెట్టేద్దాము. pelli sandadi Punya Purushulu Vs Mahila Manulu. మొదటి ప్రశ్న
వర్సెస్ తానా తందానా.
వర్సెస్ తానా తందానా.
చెప్పండి, ఎవరు సెలెక్ట్ చేయండి ఎవరినన్నా.
Roshan.
Roshan, నిన్ను అడగబోయేటువంటి ప్రశ్న.
Roshan, నువ్వు బాగా ఇప్పుడు నీ వయసులో ఉన్న వాళ్ళతో కాకుండా చిన్నపిల్లలతో ఆడుకోవడం నీకు ఇష్టం అన్నారు. అయితే ఈ సినిమాలో హీరోయిన్ని చిన్నపిల్లని ఎత్తుకున్నంత అవలీలగా ఎత్తుకుని నువ్వు గుడిమెట్లు ఎక్కించావు, గుర్తుందిగా?
అవునండి. యా యా
ఆ గుడిమెట్లు ఎక్కించినప్పుడు నువ్వు వేసుకున్న షర్టు బ్లూవా, గ్రీనా, ఎల్లోవా, రెడ్డా?
బ్లూ.
బ్లూవా? Are you sure?
Yeah yeah
చూద్దాం ఒకసారి
సార్
yeah
టీవీలో చూద్దామా?
సార్ చూసే ముందు సార్, ఒకవేళ ఇది సరైన సమాధానం అయినట్టయితే తన కాన్సన్ట్రేషన్ షర్ట్ మీదే ఉందని, హీరోయిన్ మీద లేదని. ఒకవేళ గనక ఇది తప్పైన సమాధానం అయితే తన కాన్సన్ట్రేషన్ హీరోయిన్ మీద ఉందని, షర్ట్ మీద లేదని ప్రూవ్ చేయబడుతుంది.
అవును, అది కరెక్టే. నా కాన్సన్ట్రేషన్ అంతా నా షర్ట్ మీదే ఉండింది.
చూద్దామా?
ఎస్,
అంత అవలీలగా నువ్వు ఎత్తుకోవడానికి కారణం తను sreeleela నే కదా?
అవును. ఎస్,
మొత్తం బ్లూ కాదు, తెల్ల గీతలు కూడా ఉన్నాయి.
బ్లూ డామినేట్ చేస్తుంది కాబట్టి బ్లూ అండి.
రోషన్, యాక్చువల్ క్వశ్చన్ అది కాదు. అందులో ఎన్ని చార్లు ఉన్నాయి?
ఓ
And your time starts now. Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
ఒక ఒక twenty five
Time up.
twenty five
Roshan, Suma గారు ఏదో మా మా పార్టీకి మార్కులు రావాలనే స్వార్థంతో ఇలా నేను బెదిరిస్తున్నారు, కానీ మీకు వంద పాయింట్లు మీకు.
ఓకే.
అలాగే ఒక ఫ్రూట్ తీసుకోండి.
ఎస్.
నెక్స్ట్ ఎవరిని సార్? నెక్స్ట్ మహిళా మండలిలో ఎవరిని అడగమంటారు చెప్పండి.
హేమ.
సార్, హేమ గారు ఇవాళ పెళ్లి సందడికి అన్నట్టు కాకుండా తలైవి సినిమాకు సినిమాకి వచ్చినట్టుగా వచ్చారేమిటి?
ఈ క్యారెక్టర్కి కళ్ళజోడు లేకుండా సూరమ్మత్త బయటకే రాదు.
ఓకే,
కొంచెం హెయిర్ పెరిగింది అంతే అనుకో.
హేమ గారు, నా చిన్నప్పుడు స్త్రీ పాత్ర లేని నాటకం అని చెప్పి ఉండేది.
సార్
నేను అనుకోవడం ఏంటంటే, ఇదివరకు నైన్టీన్ ఫిఫ్టీస్లో అది నా చిన్నప్పుడు ఆడవాళ్ళని ఇప్పుడు పంపుతంత ఫ్రీగా బయటికి పంపేవాళ్ళు కాదండి.
అవును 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 సార్ అవును సార్
అయిన దానికి కాని దానికి పంపరు, ఆ జాగ్రత్త తీసుకునేవాళ్ళు. కాబట్టి మాకు స్త్రీ పాత్రలు దొరకకపోతే మేము నాటకాలు ఎలా వేసుకోవాలని చెప్పి నాటకాలు ప్రదర్శించేవాళ్ళు. సౌలభ్యం కోసం కొన్ని కొన్ని నాటకాలు స్త్రీ పాత్రలు లేకుండా ఉండే రాసేవారు అనుకుంటాను. నేను కరెక్టేనండి?
నేను కూడా అలాగే స్త్రీ పాత్ర లేకుండా నాలుగు నాటకాలు రాయాల్సి వచ్చింది.
రాయాల్సి వచ్చింది.
నిజమే,
నన్ను కూడా అప్పుడు యాంకరింగ్కి పంపించేవాళ్ళు కాదు సార్.
అప్పుడే పంపించుంటే ఇంకోలా ఉండేది.
స్త్రీ పాత్రలు లేకపోవడం కాదు, కానీ క్షణక్షణం అనే సినిమాలో కేవలం ఇద్దరే స్త్రీలు ఉన్నారు, శ్రీదేవి గారు, తర్వాత మీరు. చాలా అరుదైన సందర్భం అది.
అవును సార్
సో మీరు తప్ప ఇంకో స్త్రీ పాత్ర లేదు శ్రీదేవి గారు కాక. ఆ ప్రివిలేజ్ మీకు దక్కింది.
అవును సార్ అవును సార్.
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, పాత పెళ్లి సందడిలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన పెళ్లి సందడిలో శ్రీదేవి గారు ఉన్నారు, ఎక్కడ ఉన్నారు చెప్పాలి మీరు.
ఒక సాంగ్లో ఒక క్లిప్పింగ్లో శ్రీదేవి గారు కనపడతారు సార్. శ్రీదేవి గారు మన సినిమాలో లేరు.
ఎక్కడ వస్తుందండి?
మీరు ఎక్కడ వస్తుందని అడగలేదు, నేను క్లియర్గా చెప్పా.
ఎక్కడ వస్తుంది?
ఎక్కడో మహిళా మణులకి సపోర్ట్గా నేను చెప్తున్నాను, ఎక్కడొస్తుందంటే తెరపై వస్తుందని చెప్పండి.
సినిమాలో ఆవిడ లేరు, క్లిప్పింగ్లో మాత్రం ఆవిడ వస్తారు. తెరపై వస్తుందంటండి. శ్రీదేవి గారు లేరు, ఆ అమ్మాయికి మాత్రం వైట్ డ్రెస్ వేసి అలా వెళ్తూ ఉంటుంది ట్రాలీలో, ఇలా వెళ్తూ
ఏ అమ్మాయికి?
ఎక్కడ
ఏ అమ్మాయికి?
ఉంటుంది.
దీప్తి భట్
సో
ఎక్కడ
దీప్తి భట్నాగర్కా?
నీకు పదమూడు మార్కులు వస్తాయి మ్యాక్సిమం.
ఆగండి ఆగండి, దీప్తి భట్నాగర్ అంతేగా మీ ఆన్సరు?
అంతే అండి, అంతే అండి.
వాయించు వాయించు.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో, ఆయనకి ఎంత ఆనందం.
ఓకే, మీకు ఆన్సర్ కావాలి కదా.
ఇది రాంగ్ ఆన్సర్.
శిల్పా శెట్టి లాంటి చిలక భామ, శ్రీదేవి లాంటి చందమామ.
మహిళా మణులు మీకు రావాల్సినటువంటి వంద పాయింట్లు తానా తందానా టీంకి.
తానా తందానా రాసుకో రాసుకోండి.
ఇదేంటిది, ఎవరు ఓడిపోయినా మీకు వస్తాయా?
అవును,
అంతే కదండి, ఎవరు ఓడిపోయినా మాకే వస్తాయి
దాని మీదే కాన్సన్ట్రేషన్ చేస్తారు, ఎప్పుడు ఎవడు ఓడిపోతాడా అని.
ఇప్పటి వరకు ఉన్నటువంటి స్కోర్స్ పుణ్యపురుషులు వంద పాయింట్లు, మహిళా మణులు సున్నా, తానా తందానా వంద.
వంద. భరణి గారు, మీరు క్యాసినోకి వెళ్ళారా? సీతారామ శాస్త్రి గారు వెళ్తుంటారు అప్పుడప్పుడు.
పెడతాం కదా మరి.
క్యాసినో నెగ్గుద్దండి ఎప్పుడు కూడా.
అంటే మేమే ఆ క్యాసినో లాంటి వాళ్ళం అని చెప్తున్నాం.
అదే అదే అది ముందే తెలియడం మా ఆనందం, తట్టుకోలేకపోతున్నాం.
మీకేం కావాలి మరి?
మేము కొబ్బరి బోండం తీసుకుంటాం, మాకు ఆ బోండం ఇవ్వండి.
ఒక వంద వంద అక్షంతలు తీసుకుంటావా?
నెక్స్ట్ ఎవరు చెప్పండి సార్ మీ సైడ్ నుంచి.
బాబు మోహన్, బ్రదర్ బాబు మోహన్ చెప్పండి.
సాధారణంగా రాజకీయ నాయకులు ముఖ్యంగా ఒక సభలో మాట్లాడిన దానికి తర్వాత రెండేళ్ళలాగి వేరే సభలో మాట్లాడిన దానికి పొంతన లేకుండా చెప్తూ ఉంటారు. మరి మీరు ఇప్పుడు ఇలా అంటున్నారు, రెండేళ్ల క్రితం అదేదో గుంటూరులో సభలో ఇలా అన్నారు కదండి, లేకపోతే నెల్లూరులో ఇలా అన్నారు అని మీడియా మిత్రులు అడుగుతుంటారు, వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు.
అవును.
అట్లాగా నేను మిమ్మల్ని అడగబోయే ప్రశ్నకి మీరు కన్సిస్టెంట్గా సమాధానం చెప్పాలి. ఇదివరకు మీ మీ గతంలో మీ హిస్టరీ నేను తవ్వినప్పుడు దానికి క్లాష్ రాకూడదు ఏమండి, అందుకని మీరు జాగ్రత్తగా మీరు సమాధానం చెప్పండి.
తవ్వుడు కూడా ఉందా?
అంతే కదండి మరి. ఇప్పుడు raghavendra rao గారు శ్రీదేవి గారితో సినిమాలు తీశారు, రంభ గారితో తీశారు, రమ్యకృష్ణ గారితో తీశారు, ఇప్పుడు sreeleela ను పెట్టి pelli sandadi తీశారు. ఈ నలుగురు హీరోయిన్స్లో మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు?
ఇంకేముంది సార్, శ్రీదేవి.
మీ ఇష్టం శ్రీదేవి గారు అండి.
అంతేగా సార్.
గుర్తుపెట్టుకోండి బాబు మోహన్ గారు తవ్వుతారు.
హండ్రెడ్ హండ్రెడ్ ఫర్ పుణ్యపురుషులు.
గురువుగారు, రెండేళ్ల క్రితం నేను క్లిప్ ఒకసారి తవ్వాలి.
నేను తవ్వే ఆల్రెడీ తవ్వానండి, తవ్విన దానికి సరిపోయింది ఇది.
ఇక చూసినారా మార్కులు రాకుండా అడ్డం.
బాబుమోహన్ గారు, శ్రీదేవి కండ్లా పడితే సీటి కూడా కొడితే కాదే అన్నారు మీరు.
అవును, ఒక పాటలో సార్.
ఎక్కడన్నారు? ఒక పాటలో అన్నారు, సరిపోయింది, మ్యాచ్ అయింది. వేసుకోండి హండ్రెడ్ వేసుకోండి.
కంగ్రాచులేషన్స్ పుణ్యపురుషులకి వంద పాయింట్లు.
సరే, ఇది ఇది చాలా అన్యాయం అమ్మాయి, ప్లీజ్
గురుగారు
పెద్ద కష్టపడకుండా సంపాదించావురా.
ప్లీజ్. ఏ ఏంటి అమ్మాయిలు అలా ఇచ్చేస్తున్నారేంటి? అంత ఈజీ క్వశ్చన్స్ అడుగుతారా?
హేమ గారు, ఇది ఈజీ కాదని, ఎందుకంటే sreeleela ని ఇక్కడ పెట్టుకుని sreeleela ఏమనుకుంటూ పాపం బాధపడకూడదని చెప్పి sreeleela పేరు చెప్పారనుకోండి, పాయింట్లు పోతాయిగా.
నాది ఒక పాటరా, ఎప్పుడో మర్చిపోయినాం అది. శ్రీదేవికి సీటు కూడా కొడితే కాదే విజిలేసిన అనేది సార్ చెప్పటం, అది గుర్తు చేయటం చాలా కష్టం రా.
డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాశారు.
అందులో నా పాట నేను పాడింది.
మోహనాంగరారా బాబు మోహనాంగరారా అని ఎస్పి శైలజ గారు పాడారు. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాశారండి బాపు గారి సినిమా. అందులో ఆయన శ్రీదేవికి కనబడితే విజిలేసానని చెప్పి ఆయన అంటారు. సో దానికి మ్యాచ్ అవుద్దా లేదా నేను పరీక్షించాను, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది.
ఇంత గుర్తుంచున్నందుకు నీ పక్కన కూర్చున్న తందానాకి నీకు కలిపి చేరి యాభై మార్కులు ఇస్తున్నాను.
వాళ్ళలో ఒకరిని సెలెక్ట్ చేయండి ఇప్పుడు.
స్వర్ణ.
డాక్టర్ స్వర్ణ గారు అంటే మన sreeleela గారి అమ్మగారు. తర్వాత
అంటే మెడికల్ క్వశ్చన్ నేర్చుకోవాలంటే డాక్టర్ కనుక ఆసుగా
సాధారణంగా సినిమాలో ఉండేటువంటి డాక్టర్లు ఆపరేషన్ అయిపోయిన తర్వాత బయటకొచ్చి బంధువులకి చెప్పేదేంటి? సినిమాలో ఉండే డాక్టర్లు.
సారీ.
సారీ,
కాదు కాదు కాదు
మగబిడ్డకు జన్మనిచ్చింది.
కాదు, మా ప్రయత్నం మేం చేసాం, మిగతాదంతా పరమేశ్వరుడి మీద వదిలేసాం.
ఇది కరెక్ట్ ఆన్సర్, ఇది కరెక్ట్ ఆన్సర్. I'm sorry మహిళా మణులు, ఇక్కడ కూడా ఒక పాయింట్.
భరణి గారు వంద పాయింట్లు ఇవ్వాలి.
వందే వందే
ఇరవై.
సామాన్యంగా చెప్పే ఆన్సర్ ఏంటని అన్నారు. సో సామాన్యంగా అందరూ చెప్పేది సారీ అంటారు. రెడ్ లైట్ వెలుగుతుంది.
సారీ తర్వాత అయినా సరే మీరు మా ప్రయత్నం మేము చేశాము. ఇక అంతా
చస్తే సారీ అను. సారీ అంటే డాక్టర్ ఎందుకు అక్కడ?
మీ అందరికీ క్లారిటీ ఇచ్చేటువంటి విషయం ఏమిటంటే ఇది ఆట విడుపుగా అడిగినటువంటి ప్రశ్న కానీ అసలైన ప్రశ్న కాదు కాదు. ఇప్పుడు అసలైనటువంటి ప్రశ్న
అంటే వంద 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 లేనట్టేనా?
Thank you, thank you.
వంద లేదు, I mean ఇంకేమీ లేదు.
గురువు గారు,
వాళ్ళకి యా- వంద ఇచ్చేయండి.
వద్దు గురువు
అది కాదు
ఏంటి
గారు,
సుమా,
ఇది అన్యాయం, ఇది
వంద ఇచ్చి
వద్దు,
అన్యాయం. ఓయ్,
కాదు
నో
మాట్లాడండి.
Suma, objection, objection please, objection your honour.
గురువు గారు.
కాదు ఏమంటే మిమ్మల్ని అందరూ చూస్తుంటే నేను అర్జెంట్గా వెళ్ళి సన్యాసం తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ నాకు తెలిసిన సంగీతం అంతా వేస్ట్ ఏమో అనిపిస్తుంది.